బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ళ హరీష్ రెడ్డి రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలకు ఆర్థికంగా ఆదుకుంటూ అండగా నిలుస్తున్నారు. ఈ మేరకు సోమవారం రామగుండం కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్ పరిధిలో నిరుపేద ముస్లిం కుటుంబంకు చెందిన సయ్యద్ కసీం లారీ డ్రైవర్ ప్రమాదంలో తీవ్రంగా గాయపడి అనారోగ్యంతో ఇంటికే పరిమితమయ్యారు. సయ్యద్ కసీం కుమార్తె షిఫానా అంజుమ్ అనే యువతి వివాహానికి ఆర్థిక సహాయాన్ని అందించాలని VHR పౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాళ్ళ హరీష్ రెడ్డి ఆదేశాలతో బీఆర్ఎస్ నియోజకవర్గ ప్రతి అధికార ప్రతినిధి ఎండి సాజిద్ పాషా ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యులు తస్నీం బాను హాజరై యువతి కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలకు ఎలాంటి ఆపద వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా నేనున్నానంటూ VHR పౌండేషన్ ద్వారా అండగా వ్యాళ్ళ హరీష్ రెడ్డి నిలుస్తున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధిపై కూడా ప్రత్యేక దృష్టి సారించి అందరికీ అండగా నిలవాలని ఆకాంక్షిస్తూ వారికి పేద ప్రజల పక్షాన నిలిచేందుకు భగవంతుడు అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా హరీష్ రెడ్డికి యువతి కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలిపారు.
పేద ముస్లిం అమ్మాయి పెళ్లి గురించి స్థానికంగా ఉన్నటువంటి మాజీ కోఆప్షన్ మెంబర్ తస్లీం భాను గారు, జావేద్ పాషా గారు, అలాగే పొలాడి శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ వారి హరీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగానే ఏదైతే VHR పౌండేషన్ అధ్యక్షుడు వ్యాళ్ళ హరీష్ రెడ్డి స్పందించి వెంటనే ఈ అమ్మాయికి పదివేల రూపాయలు వారి వారి తరపున ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారికి ఈ కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వ్యాళ్ళ హరీష్ రెడ్డి గారు ఇలాంటి గోదావరిఖని ప్రాంతంలో, రామగుండం ప్రాంతంలో ఇప్పటికీ కొన్ని వందల వందల పేద కుటుంబాలకు వారు సాయం చేయడం జరిగింది. వారికి భగవంతుడు ఇంకా ఆర్థికంగా కానీ ఆర్థికంగా కానీ ఇంకా మనోధైర్యం ఇచ్చి వారి ద్వారా ఇలాంటి అర్హులైన నిరుపేదలకు ఎంతోమందికి ఇంకా ఉపాధి ఉపాధి కానీ సహకారం అందే విధంగా ముందుకు నడవాలని వారికి కోరుకుంటూ, మరొకసారి ఈ యొక్క కాసిం గారి అమ్మాయి సహీనా గారు వారికి, సలీమా గారికి వారి తరపున మరొకసారి వ్యాళ్ళ హరిరెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా అన్నగారు ఇలాగే మీరు ముందుకెళ్లాలని, ఈ పే ఇలాంటి పేద ప్రజలను గుర్తించి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని ఎల్లప్పుడూ కూడా సోదరి చెప్పినట్టు తప్పకుండా మీ అంటా ఉంటూ ఇలాంటి మంచి కార్యక్రమం మా వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ.
రామగుండం నియోజకవర్గ జిఎం జిఎం కాలనీలో నిరుపేద అమ్మాయి అయినటువంటి షఫీనా అంజుమ్ మరియు సయ్యద్ హాసిం గారి కూతురి వివాహానికి వ్యాళ్ళ హరీష్ రెడ్డి అన్నగారు పదివేల రూపాయలు ఆర్థికంగా సాయం చేయడం చాలా సంతోషకరం. మా ముస్లిం సమాజం అందరం చాలా సంతోషిస్తున్నాం. గత సంవత్సరంలో చూసినట్టయితే సంవత్సర కాలంలో సేవ అంటేనే హరీష్ రెడ్డి, హరీష్ రెడ్డి అంటే సేవ అనే విధంగా రామగుండం నియోజకవర్గంలో ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా కూడా అందరూ నా అనే ప్రజలు నా అందరూ అనే వాళ్ళు అనుకునే విధంగా అన్నగారు దాదాపు మా పది మంది మైనార్టీ వివాహిత అమ్మాయిలందరికీ, పేద అమ్మాయిలందరికీ సాయం చేయడం చాలా గొప్ప గర్వకారణం. అట్లానే ఆటో కార్మిక సోదరులకి మరియు మా రంజాన్ రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు సంతోషంగా కుటుంబాలు పండుగను సంతోషంగా జరుపుకోవడానికి ఒక గొప్ప ఆలోచనతోని దాదాపు ఐదు వందల నిత్యావసర సరుకుల పంపిణీ చేస్తేనేమి, మరియు మొన్నటికి మొన్న అక్కడ అమ్మాయిల చదువుల కోసం సాయం చేస్తేనేమి, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు రామగుండం ప్రజలు ఎంతో సంతోషం.
ఇంకా ఈ కార్యక్రమంలో కృష్ణస్వామి, పోలాడి శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాసరావు, డాక్టర్ కరుణాకర్, బొట్ల పోచం, నడిపెల్లి సాయిలు, గోపి, సయ్యద్ అక్బర్, నూతి రాజ్ కుమార్, సజ్జు, ఆరిఫ్, యాకూబ్, కోహెబ్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో విశ్వభారతి అగ్రస్థానం. ఎన్టీపీసీ రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ వన్. పెద్దపల్లి జిల్లాల్లోని అద్భుత ఫలితాలు సాధించిన విశ్వభారతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్. మొన్న ర్యాంకుల్లోనైనా, నిన్న గ్రేడ్స్ లోనైనా, ఈ రోజు మార్కుల్లోనైనా విశ్వభారతిదే ముందంజ. ఐదు వందల ఎనభై రెండు మార్కులతో M Jaswanth top in town. అంతేకాకుండా వి చరణ్ ఐదు వందల అరవై నాలుగు మార్కులు, ఈ రాజ్ కుమార్ ఐదు వందల యాభై తొమ్మిది, టి కావ్య ఐదు వందల యాభై ఎనిమిది, షయిస్తా ఐదు వందల యాభై ఏడు, ఎల్ వర్ధన్ ఐదు వందల యాభై ఆరు, ఎం నాగదిరార్ ఐదు వందల యాభై రెండు మార్కులతో ప్రభంజనం సృష్టించారు. ఐదు వందల మార్కుల పైగా ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు సాధించిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విశ్వభారతి నవోదయ సెయింట్ జోసెఫ్ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించిన విశ్వభారతి విద్యా సంస్థలు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా విశ్వభారతి అధినేత బందారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నడపబడుతూ అఖండ ఫలితాలు సాధిస్తూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ వన్ గా నిలుస్తున్న విశ్వభారతి విద్యా సంస్థలు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై వెంటనే మా పాఠశాలలో చేర్పించండి. మీరు మీ పిల్లలపై కన్న కలలు నిజం చేసుకోండి. అడ్మిషన్స్ ప్రారంభమైనవి, వెంటనే సంప్రదించండి.